తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం, నిలబడండి. చాలాసేపు నుంచి కూర్చున్నారు కదా. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, మీకు స్తోత్రాలు నాయనా. గతించిన కాలమంతటిలో మీ కృపలో భద్రపరిచారు నాయనా. ఈరోజు మూడవ తారీఖు ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మమ్మల్ని ప్రవేశపెట్టి, ఇంతకుముందు మాకు దీని గురించి తెలియదేమో, ఈరోజు మాతో స్పష్టంగా ఆలయం గురించి మాతో మాట్లాడారు నాయన. సర్వసత్యాన్ని మాకు తెలియజేశారు. ఇక నుంచి మా ఆలోచనని మార్చుకుని, ఇదిగో తండ్రి, ఏది క్షేమమైనదో, ఏది ఉన్నతమైనదో, ఏది పవిత్రమైనదో ఈరోజు మాతో సూటిగా మాట్లాడారు నాయన. అందును బట్టి నీ కుమారుని పాదములతో త్రొక్కినట్టుగా మా ఆలయానికి రాకపోవడాన్ని మీరు ఎంచారు. ఇది స్పష్టమైన బైబిల్లో మీరు పౌలు గారి చేత మా చేత రాయించారు తండ్రి. ఇంత చక్కటి మాటలను మాకు తెలియజేసి ఒకసారి చదవండి.
అందరూ ఒకసారి బిగ్గరగా చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరుద్దాం. ఇలాగా పగలు వారి దేవుడు ఇచ్చినటువంటి వృత్తిని ల్యాబ్ టెక్నీషియన్ నడిపిస్తూ ఎన్నో సంఘాలకి హెచ్చరిక పుత్రులుగా దేవుడు వారిని లేపాడు. చప్పట్లు కొడదాం అందరూ ఒకసారి గట్టిగా. ఇలాంటి దైవజనులు ఈనాడు చివరి దినాల్లో సంఘాలకి అవసరం. అందుకే దేవుడు వారికి నేను ఒక అవార్డుని ఇచ్చాను. ఏంటంటే ఈ చివరి దినాల్లో హెచ్చరిక పుత్రులు. అదే నేనే గట్టిగా స్ట్రాంగ్గా చెప్పానంటే చచ్చిపోతారంట ఆదివారం రాకపోతే. ఆయనకి రాకపోతే పది రూపాయలు లాస్ వచ్చేస్తుందేమోనని ఇలాంటి విమర్శలు ఎన్నో ఉంటాయి. దేవుడు అద్భుతం అని అంటే మొన్న మార్నింగ్ సెక్షన్లో మాట్లాడారు. తప్పనిసరిగా నైట్ సెక్షన్లో కూడా ఈ సందేశాన్ని మీరు ఇవ్వాలని ఆహ్వానించాను. ఇంచుమించు గత ముప్పై ఏళ్ళ నుంచి కాకినాడ పట్టణంలో ఏ ఒక్క ల్యాబ్ టెక్నీషియన్ లేనప్పుడు కూడా ఎక్స్పీరియన్స్ ఉన్నవారు. మరి అలాంటి ఒక దైవజనులే వచ్చి బైబిల్ పట్టుకుని ఇలా తెలిసి ఏదో ఉపమానాలు రెండు కథలు చెప్పేసి వెళ్ళిపోతారు. వారి పైలు చూసినప్పుడు ఒక ఆశ్చర్యం వేసుకొచ్చింది. దేవుడు ఎంతో ఒక గొప్ప పరిశుద్ధాత్మ దేవుడు వారికి భారాన్ని ఇచ్చారు. ఇక్కడే కాదు, ఇంకా అనేకమైన సంఘాలలో ఇలాంటి హెచ్చరిక పుత్రులుగా దేవుడు వారు వాడుకునుగాక.